శివుని అనుమతి లేనిదే ప్రవేశం దొరకని క్షేత్రం అరుణాచలం ఆ దేవుడిని స్మరిస్తే చాలు ముక్తి కలిగే ప్రదేశం పంచభూతాలలో ముందుగా ఆవిర్భవించినది అగ్ని ఆదిలో పరమశివుడు అగ్నిగోళముగా అరుణాచలంలోనే ఆవిర్భవించాడు అందుకే ఆలయంలో వేడిగా ఉంటుందని అంటారు సాక్షాత్ పరమేశ్వరుడే తన భక్తుడికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం అరుణాచలం మనిషి జీవితాన్ని రెండు భాగాలుగా విభజిస్తే అందులో మొదటి భాగం అరుణాచలానికి ముందు రెండవ భాగం అరుణాచలం వచ్చిన తర్వాత అంటారు అంటేనే ఈ క్షేత్ర మహిమ ఎంత గొప్పదో అర్థమవుతుంది సాధారణంగా కొండపై ఆలయాలు ఉంటాయి కానీ ఆ పర్వతమే ఓ మహాలయం అదే పరమ పావనం దివ్యశోభితమైన అరుణగిరి ఈ అద్భుత అరుణాచలానికి యుగ యుగాల ప్రశస్తి ఉంది కృతయుగంలో దీన్ని అగ్నిపర్వతమని త్రేతాయుగంలో స్వర్ణగిరి అని ద్వాపరంలో ద్వాపరలు తామ్రశైలమని పిలిచేవారు కలియుగాన శిలాశోభితమైన ఈ కొండ ఎన్నో రహస్యాల్ని తనలో నిక్షిప్తం చేసుకుంది అరుణాచలం రెండు వందల అరవై కోట్ల సంవత్సరాల నాటిదని ప్రఖ్యాత పురాతత్వ శాస్త్రవేత్త బీర్బల్ సహాని నిర్ధారించారు ఈ గిరిపై ఉన్న శిలలు ఎంతో ప్రత్యేకమైనవని ఈ కొండపై ఉన్న మట్టిలో అనేక ఔషధ గుణాలున్నాయని శాస్త్రీయంగా నిర్ధారించారు ఈ కొండ చుట్టూ లెక్కలేనన్ని తీర్థాలు ఆలయాలు ఎత్తైన గోపురాలు మానవుడి మేధస్సుకు కూడా అర్థం కాని మహిమలు ఎన్నో ఇక్కడ ఉన్నాయి ఈ కొండ సాక్షాత్ పరమశివుడి స్వరూపం అందుకే ఇప్పటికీ కొన్ని లక్షల మంది గిరిప్రదక్షిణం చేస్తూనే ఉన్నారు అసలు ఆ దేవదేవుడు గిరి గిరిప్రదక్షిణం చేస్తే ఏమవుతుంది ఎలా చేయాలి ఎలా చేయకూడదు అక్కడ ఉండే మహిమలు ఏంటి లాంటి క్షేత్రానికి సంబంధించిన విషయాలు విశేషాలు ఎన్నో ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియో కాస్త ఎక్కువ సమయమే ఉంటుంది కానీ ఆ పరమశివుడికి సంబంధించి వివరంగా తెలుసుకోవాలనే ప్రయత్నమే ఇది అయితే వాటన్నిటినీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడాల్సిందే అలాగే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తలపురాణం ప్రకారం పూర్వం ఒకనొక సమయంలో బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే విషయంపై తగాదా వచ్చి అది పెద్ద జగడంగా మారింది అప్పుడు బ్రహ్మ ఈ విధంగా అన్నాడు నేను సృష్టికర్తను నేను సృష్టించకుండా ఈ సృష్టి ఎక్కడి నుండి వచ్చింది అని అప్పుడు విష్ణువు ఈ విధంగా అన్నాడు నేను స్థితికారుడను అన్నీ సవ్యంగా సాగడానికి కారణం నేనే కనుక నేనే గొప్ప అని అనడం ఇద్దరి మధ్య ఎడతగని చర్చకు వాదోపవాదానికి దారితీసింది వీరి మధ్య జరిగే కలహాన్ని పోగొట్టడానికి పరమేశ్వరుడు వారిద్దరి మధ్య అఖండ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి తన లింగం యొక్క ఆది అంతం కనుగొనమని వారికి పరీక్ష పెట్టాడు దాంతో శ్రీ మహావిష్ణువు వరాహమూర్తి అయి ఆ లింగం మూలాలు తెలుసుకోవాలని కింది వైపుకు వెళ్ళగా పైన ఉన్న కొనభాగాన్ని తెలుసుకోవడానికి హంసనెక్కి చతుర్ముఖ బ్రహ్మ జ్యోతిర్లింగంపైకి వెళ్ళారు అలా కొన్ని వేల దివ్య సంవత్సరములు వారు ప్రయాణం చేయగా బ్రహ్మకు అలసట రావడంతో ఓ చోట ఆగిపోయాడు ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకుని నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మ అడిగితే అప్పుడు మొగలి పువ్వు నేను శివుడి తలపై నుంచి కింద పడుతున్నా అని సమాధానమిచ్చింది ఈ శివలింగం పైభాగం ఇంకెంత దూరం ఉందని ఆ కేతకీ పుష్పాన్ని బ్రహ్మ అడగగా అందుకు అది సమాధానమిస్తూ నేను ఇలా పడటం మొదలుపెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరంలో అయ్యిందని బ్రహ్మకు చెప్పింది అయితే ఆద్యంతరహితమైన శివలింగాన్ని కనుక్కోలేక మొగలి పువ్వుతో బ్రహ్మ ఈ విధంగా అన్నాడు శివలింగం పైభాగం నుంచి నేనే నిన్ను తీసుకొచ్చానని శివుడికి చెప్పాలి అనడంతో అందుకు ఆ కేతకీ పుష్పం అంగీకరించగా అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువును కూడా సాక్ష్యం చెప్పాల్సిందిగా బ్రహ్మ కోరాడు దీంతో ఆ రెండింటినీ తీసుకొని పరమశివుడి వద్దకు చేరాడు బ్రహ్మ అప్పటికే మాయామేఘం వీడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఈ లింగం ఆదిని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నాడు అయితే అగ్నిలింగం ఆరంభాన్ని తాను చూశానని అందుకు పువ్వు కామధేనువులే సాక్షి అని చెప్పాడు బ్రహ్మ అప్పుడు పువ్వు అవును అని సమాధానమివ్వగా కామధేనువు తలతో అవునని తోకతో కాదు అని సమాధానమిచ్చింది అందుకు ఆగ్రహించిన శివుడు నువ్వు భూలోకంలో పూజాధికారి లేకుండా ఉండుగాక అని బ్రహ్మను శపించాడట అసత్యాన్ని పలికిన మొగలి పువ్వును పూజకు పనికిరావని ఆవుకు మాత్రం తల అబద్ధం చెప్పినందుకు దాని తలకు నమస్కరించరాదని తోక నిజం చెప్పిన కారణంగా అక్కడే పూజించాలని శివుడు శాసించాడు దాంతో బ్రహ్మకు జ్ఞానోదయమై శివుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు పరమేశ్వర నీ జ్యోతిర్లింగంతో నా అహంకార అజ్ఞానాంధకారాలను తొలగించి వెలుగులు చిమ్మే జ్ఞానాగ్ని ప్రసాదించావు కావున ఈ సంఘటనకు భూలోకంలో ప్రాచుర్యం కల్పించేలా సకల జనులకు జ్ఞానాన్ని అందించే అగ్నిలింగంగా నీవు భూలోకంలో కొలువుదీరాలి అని కోరాడు బ్రహ్మ కోరికను మన్నిస్తూ ఆ లయకారుడే అగ్నిలింగంగా అరుణాచలంలో వెలిసి సకల జనులకు జ్ఞానాగ్ని కాంతులను ప్రసరింపజేస్తున్నాడు అయితే శివస్వరూపమైన ఆ కొండని పూజించటం అందరి వల్ల కాదని పాదల్లో అర్చాస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకున్నారు అడిగిన తడవే వరములను ప్రసాదించినటువంటి శ్రీ పరమేశ్వరుడు నేను కృత త్రేత ద్వాపర యందు ఒక్కొక్క యుగములోను ఆయా యుగ నియమానుసారాలకు అనుగుణంగా ఒక్కొక్క రూపంలో అరుణాచలంలో దర్శనమిచ్చదను అని వరమిచ్చాడు అలా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడు అలాగే శివుడి వరము ప్రకారం కృతయుగమునందు నిప్పుకొండగా త్రేతాయుగమునందు బంగారుకొండగా ద్వాపరయుగమునందు కొండగా దర్శనమిచ్చిన అరుణాచలం కలియుగములో రాతికొండ రూపంలో దర్శనమిచ్చుచున్నది యావత్ భూలోకంలో కొండనే అతిపెద్ద శివలింగము శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించిన సమయం మాఘకృష్ణ చతుర్దశి అర్ధరాత్రి ఆ రోజును మహాశివరాత్రి పర్వదినంగా యావత్ భారతదేశం పాటిస్తుంది ఆ రోజున పగలు రాత్రి అసంఖ్యాకంగా భక్తులు గిరిప్రదక్షిణ చేస్తారు రోజంతా అరుణాచలేశ్వరునికి అభిషేకాలు అర్చనలు నిరంతరాయంగా జరుగుతాయి అరుణాచలేశ్వర దేవాలయం చేత విశ్వకర్మచే నిర్మింపబడిందని దాని చుట్టూ అరుణమనే పురము నిర్మింపబడిందని పురాణములు తెలుపుతున్నాయి శివుడు లింగరూపంలో ఆవిర్భవించిన తర్వాత అక్కడ నిర్వహించవలసిన పూజాది కార్యక్రమాలు ఎలా చేయాలనే విషయాన్ని ఆయనే నిర్ణయించి గౌతమ మహర్షిని ఆదేశించారట అరుణాచలంలో ఏ ఏ సేవలు ఉండాలి ఏ ఆలయాలు ఉండాలి ఏ పూజలు చేయాలి అని నిర్ణయం చేసిన వారు గౌతమ మహర్షి ఈ క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు ఈ ఆలయంలో ఉండే ఇప్పచెట్టునే అరుణాచల స్థలవృక్షంగా చెబుతారు ప్రధాన ఆలయానికి దక్షిణాన ఆ ఇప్పచెట్టు ఉంటుంది ఆ చెట్టు క్రింద ఎంతో మంది యోగులు తపస్సు చేసినట్లు స్థలపురాణం చెబుతోంది ఈ ఆలయంలో పార్వతీదేవిని కుచాంబ అని పిలుస్తారు అంతేకాదు ఈ క్షేత్రం లోపలికి వెళ్ళగానే మొదట సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం కనబడుతుంది ప్రధాన ఆలయం లోపలికి వెళ్లే ముందు నందీశ్వరుడి విగ్రహం మహాకాయుడిగా దర్శనమిస్తుంది ఈ బసవన్నను మొదటి నందీశ్వరునిగా పిలుస్తారు ఆ నందీశ్వరుణ్ణి దర్శించుకొని ముందుకు వెళితే అరుణాచలేశ్వరుడు లింగాకారంలో కొలువై ఉంటాడు ఆలయం వెలుపల ఎటువంటి వాతావరణ పరిస్థితులున్నా గర్భగుడి మాత్రం ఎప్పుడూ చాలా వేడిగా ఉండి అక్కడికి వెళ్ళిన వారికి చెమటలు పడుతుంటాయి ఇదొక వింతగా భక్తులు చెబుతుంటారు అయితే అరుణాచల దీపదర్శనం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం వీటిని అందరము అక్కడికి వెళ్ళి దర్శించుకోలేకపోవచ్చు కనీసం ఇలా వీడియోలలో చూసి వాటి వివరాలు తెలుసుకున్న అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది కార్తీక మాసంలో కృత్తిక నక్షత్రం రోజున శివుడు విష్ణువు మరియు బ్రహ్మల ముందు కాంతి స్తంభంగా కనిపించాడు కృత్తిక నక్షత్రం వచ్చిన రోజున రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తైన శ్రీ అరుణాచలగిరిపైన మహాజ్యోతిని ప్రజ్వలింపజేస్తారు దీనినే కృత్తికా దీపోత్సవం అంటారు అత్యంత వైభవయుతంగా జరిగే ఈ ఉత్సవం మూడు వేల సంవత్సరాల కన్నా ముందు నుంచే జరుగుతుంది ఈ ఉత్సవాన్ని పది రోజులు చేస్తారు అరుణాచలేశ్వడి ఎదురుగా అఖండ దీపం వెలిగించి కొండపై మహాదీపం వెలిగిస్తారు ఆ సమయంలో అరుణాచలేశ్వరుడు జ్యోతి రూపంలో కొండపై దర్శనమిస్తాడు మహాదీపం వెలిగించినప్పుడే అర్ధనారీశ్వరుడు దర్శనం కోసం బయటకు వస్తాడు అతను మిగిలిన రోజుల్లో తన మందిరాన్ని విడిచిపెట్టడు ఈ జ్యోతిని వెలిగించడానికి ఉపయోగించే ప్రమిద పది అడుగుల ఎత్తు ఐదు అడుగుల చుట్టుకొలత గల రాగితో చేయబడుతుంది ఇందులో ఒత్తిగా వెలిగించే వస్త్రం మూడు వందల యాభై మీటర్లతో చేయబడుతుంది ఈ ప్రమిదను ఒత్తిని జ్యోతి నాడార్ లేక దీపనాడార్ అని పిలువబడే వంశస్థులు మాత్రమే అందజేస్తారు ఇక దాదాపు వెయ్యి కిలోల ఆవు నెయ్యిని భక్తులు అందజేస్తారు తిరువన్నామలై కొండపై దీపం వెలిగించే వంశ పారంపర్య హక్కు ఉన్నవారు జాలరుల భరద్వాజ వంశానికి చెందినవారు దీపోత్సవం రోజున ఆలయ ప్రజలు ఆయనను సత్కరించి కొండపై దీపం వెలిగించేందుకు కావలసిన సామాగ్రి పంపిస్తారు అలా వెలిగించిన అరుణాచల మహాదీపం మూడు రోజులు దేదీప్యమానంగా వెలుగుతుంది ఈ జ్యోతి ఏడు అడుగుల ఎత్తుగసి ఆ ఉజ్వల కాంతి చుట్టుపక్కల ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు కనబడుతుంది ఆ మహాదీపాన్ని దర్శిస్తే ఇరవై ఒకటి తరాల వారికి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం ఈ ఉత్సవం పదకొండవ రోజున పదిహేను ఇరవై లక్షల మంది గిరిప్రదక్షిణ చేస్తారు మార్గశిర ఆరుద్ర దర్శనం రోజున మహాజ్యోతి వెలిగించిన తర్వాత వదిలిన తేమతో కూడిన నల్ల బూడిదను భక్తులకు అందిస్తారు దీనినే తమిళంలో సిరా అని పిలుస్తారు అయితే అరుణాచల దివ్యక్షేత్రానికి ఎంత గొప్ప పేరుందో అక్కడి గోపురాలకు అంతే విశిష్టత ఉంది అరుణాచలంలోని శివుడి ఆ